లోకేష్ కనకరాజ్ ఇప్పటి వరకు ఫ్లాప్ అనేది లేకుండా వరుసగా సినిమాలు చేశాడు. అందుకనే అంత క్రేజ్ సొంతం చేసుకున్నాడు. దీంతో లోకేష్తో సినిమాలు చేసేందుకు స్టార్ హీరోలు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కోలీవుడ్ స్టార్ హీరోలే కాదు, బాలీవుడ్, టాలీవుడ్ హీరోలు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్టుగా వార్తలు వచ్చాయి. అయితే లోకేష్తో ఇద్దరు టాలీవుడ్ హీరోలు సినిమాలు చేసేందుకు వెయిటింగ్లో ఉన్నారని ఆ మధ్య ప్రచారం జరిగింది. ఇప్పుడు ఆ ఇద్దరు హీరోలు ఇంట్రెస్ట్ చూపించడం లేదని వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఆ ఇద్దరు హీరోలు ఎవరు? లోకేష్తో సినిమా చేయాలని ఇంట్రెస్ట్ చూపించిన టాలీవుడ్ హీరో ప్రభాస్. ఈ పాన్ ఇండియా స్టార్ వరుసగా సినిమాలు చేస్తున్న విషయం తెలిసిందే. ఏ మాత్రం గ్యాప్ ఇవ్వకుండా రెండు సినిమాలు చేస్తుంటే మరో రెండు సినిమాలు ఫైనల్ చేసి వెయిటింగ్లో ఉంచుతాడు. అయితే ఎప్పటి నుంచో ప్రభాస్ లోకేష్ కనకరాజ్ మూవీ గురించి టాక్ వినిపిస్తుంది. అయితే కూలీ సినిమాను సరిగ్గా తీయలేదని లోకేష్పై విమర్శలు వస్తున్నాయి. తమిళనాడులోనే లోకేష్పై పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరుగుతుంది. అయితే కూలీ ఎఫెక్ట్ ఏమో కానీ ప్రభాస్ లోకేష్ మూవీ లేనట్టే అని టాక్. ఇక లోకేష్తో సినిమా చేయాలనుకున్న మరో టాలీవుడ్ హీరో రామ్ చరణ్. గతంలో చరణ్ని లోకేష్ కలవడం జరిగింది. అందుచేత ఈ క్రేజీ కాంబోలో మూవీ ఫిక్స్ అనుకున్నారు. అయితే ఈ సినిమా కూడా ఇప్పుడు లేనట్టే అని, ఇదంతా కూలీ ఎఫెక్ట్ అని టాలీవుడ్లో ప్రచారం జరుగుతుంది. చరణ్ ప్రస్తుతం పెద్ద సినిమా చేస్తున్నాడు. దీని తర్వాత సుకుమార్తో సినిమా చేయాలని, ఆ తర్వాత బాలీవుడ్ డైరెక్టర్తో మూవీ చేసే ప్లానింగ్లో ఉన్నాడు. ఏది ఏమైనా కూలీ ఎఫెక్ట్ లోకేష్పై బాగానే పడినట్టు అయింది.